అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండల కేంద్రంలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గిరిజన ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముందుగా మన్యం స్వాతంత్ర సమరయోధులు కొమరంభీం, అల్లూరి సీతారామరాజు, గాం గంటం దొర, మల్లుదొర చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. స్థానిక పాఠశాల, కళాశాల విద్యార్థులు ఆచార సంబంధ నృత్యాలు, గేయాలతో సందడి చేశారు. డోలు, వాయిద్యాలు, థింసా నృత్యాలు, ఆదివాసీ వేషధారణలు వేడుకలకు విశేష ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పలువురు పెద్దలు, అతిథులు మాట్లాడుతూ గిరిజన సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణతో పాటు గిరిజన చట్టాలు, హక్కులు కాపాడుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. అభివృద్ధి లోటు, నిరుద్యోగం, భూ అన్యాక్రాంతం, జీవో నెంబర్ 3 రద్దు వంటి సమస్యలు ప్రస్తావించారు. 1/70 పెసా అటవీ హక్కుల చట్టాలను కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా గిరిజన సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన చర్యలు తీసుకోవాలని, ప్రత్యేక డిఎస్సి నిర్వహణ, కాంట్రాక్ట్ మరియు గెస్ట్ ఫ్యాకల్టీ ఉపాధ్యాయులను రెగ్యులర్ చేయాలని కోరారు.
స్వాగతం సుస్వాగతం సార్. సీనియర్ ఉపాధ్యాయులు శ్రీ మండి చిన్నయ్య పడాల్ గారికి, అలాగే అన్నయ్య గారు ఏసీ.
చక్కటి ఈ పౌర్ణమి సాంగ్కి భరతనాట్యం నేర్చుకొని మన ముందు ప్రదర్శించారు. వారికి ధన్యవాదాలు. అలాగే విద్యార్థిని అనుకి కంకిపాటి వీరన్న పడాల్ గారు మన పార్లమెంటుకి ఎంపీగా కూడా పనిచేయడం జరిగింది. వారి వంశంలో ఉన్నటువంటి మరి పెద్దలు, యువకులు, మన ముఠాదారు రమణ గారు, వెంకటరమణ గారు, వారికి ఈ సందర్భంగా చిన్న ఈ దుస్సాహించుకుంటున్నాం. మీరందరూ కూడా రెండు చేతులతో చప్పట్లు కొట్టి ఆనందపరచగలరని కోరుతున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
స్వాతంత్ర పోరాటంలో మన తరపున పోరాటం చేసినటువంటి ఒక గిరిజన యోధులు. అదేవిధంగా గాం మల్లదొర గారు, గాం గంటందొర గారి సోదరుడు గాం మల్లదొర గారు అతను చేసినటువంటి మన గిరిజనుల కోసం పోరాటం చేసినటువంటి వారిలో ముఖ్యులు. అదేవిధంగా మరొక స్వాతంత్ర సమరయోధులు బోనంగి పండుపడాల గారు, ఇతను కూడా అల్లూరి పితూరిలో అల్లూరి వెంట నడియాడి మన గిరిజన సమస్యలపై పోరాటం చేసినటువంటి వారిలో ముఖ్యులు.
సార్ గారు అలాగే నాయుడు సార్ గారు వచ్చి చిన్న జ్ఞాపికను అమ్మాయికి అందించాల్సిందిగా కోరుతున్నాం.
చెల్లెమ్మలు వినాలి. ఈరోజు మనం ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే, మన ఒంటి మీద ఉన్న ఈ బట్ట, మనం కడుపు నిండా తింటున్న తిండి, మనం ఉంటున్న ఇల్లు, మన పూర్వీకులకు ఒక రోజున లేదు. ఒంటి నిండా బట్ట లేని రోజుల్లో, కడుపు నిండా తిండి లేని రోజుల్లో, ఉండడానికి ఇల్లు లేని రోజుల్లో మహానుభావులు అక్కడ చూస్తున్నాం మన ఫోటోల్లో, వాళ్ళకి జ్యోతి ప్రదర్శన చేసి మనం గౌరవించుకున్నాం. వాళ్ళ త్యాగాలే, అవునా కాదా?
ఈ గిరిజన ప్రాంతంలో గిరిజనులమైన మనము అందరం గర్వంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈనాడు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి
ముందుగా మీకు ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలు, మీరే, మీకోసమే ఈరోజు నేను మాట్లాడతా అన్నమాట. ప్రోగ్రాలు వస్తేనే మీరు చప్పట్లు కొడుతున్నారు తప్ప కానీ ఎవరు మాట్లాడినా మీకు ఆ హుషారు లేదు. నిజమేనా కాదా? అసలు ఈ రోజు ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాము అనేది ఎవరికైనా తెలుసా? స్టూడెంట్స్లో మీకే.